హాయ్ అన్న అందరికీ, నేను మీ vorsuEdanna రాయిగొట్టే వాడినన్నా. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్న. జర నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకోరన్నా. ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నా. జర నాకు ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరన్నా. ఇంకా మిషన్ అయితే వచ్చిందన్న మా కోరికాడికి. నిన్న కొన్ని గుంజినాము దిండ్లు, ఇంకా ఈరోజు గుంజాలి మొత్తం. ఈరోజు గుంజితే అయిపోతుంది. ఇదంతా సాఫ్ చేసినాం అన్న. ఇగో సాఫ్ చేసి ఇక్కడ కచ్చర కచ్చర మొత్తం ఇక్కడ నూకినాము. ఇది కొత్త గుండానా, ఇది ఇంతవరకు మేము కొట్టింది కాదు. ఒక రెండు మూడు దిండ్లు వెళ్ళినాయి. అయితే నిన్న కంప్లీషన్ బండి రాలేదు, అందుకోసమే ఇక రెండే దిండ్లు వెళ్ళినాయి. ఇగో అసలు గుండు ఇది. ఇవి ఇంతవరకు తెంపిన తీగలే ఇవి. అయితే ఇక గీట్లు కొట్టినాం మొత్తం. ఇంక ఇప్పుడు కంప్లీషన్ బండి వస్తుంది, వచ్చి తొల్లేసిన తర్వాత ఇక ఇవన్నీ గుంజాలి. ఇక దీనికి పెట్టినాం గీట్లు. ఇది గుండు, అసలు గుండు ఇది. దీని గుట్ల తీగలు పెట్టినాము. ఇది ఇంతే ఉంది, పెద్ద లోతు ఏం లేదు, బండ మీద ఉంది ఇది. ఇంకా నిన్న అంతా పట్లు గుంజిండు ఆపరేటర్ అన్న. ఇంకా పట్టు పెద్ద ఏం లేదు, ఈరోజు మంచిగానే అల్కనే వెళ్తాయి. ఇంకా మొత్తం గీట్లు పెట్టేసినాం. ఇవి మొత్తం గుంజిన తర్వాత చూపిస్తాను ఆ వీడియోలు. ఇంకా స్టార్ట్ చేస్తాం. ఇక ఇప్పుడే వచ్చిన నేను. ఆల్రెడీ ఇగో ఈ దిండు ఒక తీగ తెంపే ఉంది. దిండ్లు అయితే మొత్తం గుంజేసినామన్నా, అయిపోయినాయి దిండ్లు మొత్తం గుంజి పండబెట్టినాం మొత్తం. ఒక దిండు ఇక్కడ లాస్ట్ గుంజేసినాం ఇక్కడ. ఇంకా ప్లేస్ సరిపోదని ఇంత దూరం నూకిండు ఆయన మిషన్ ఆయన. ఇది బండ మీద ఉంది, ఇది మొత్తం బండే, అందుకని కొంచెం అంచుకు దొబ్బినాము. ఇక్కడ కొంచెం మట్టిలాగా ఉంది, ఈ రాళ్ళ గిట్లుంటే సాఫ్ చేసినాము. ఇట్లా తెంపంగానే ఇంక ఇక్కడ పడుతుంది, ఇక్కడ ఒలిరించుకొని ఇక్కడ కొట్టుకోవాలి కడీలు.
తర్వాత ఇక్కడనేమో ఇక్కడ granite దిండ్లు ఉన్నాయి. ఒకటి కడీల దిండు ఉంది. ఈ చిల్లర చిల్లరనేమో granite దిండ్లు ఇవి. ఇది ఇక్కడ కనిపించేదేమో ఇది కడీలదే. ఇంకా అక్కడ ఉన్నాయి, అక్కడ కూడా బాగానే వెళ్ళినాయి. ఇంకా మొత్తం ఒక 1000 కడీలకు వెళ్ళినట్టే. ఇంకో ఇక్కడ వాడిచినాం దిండ్లు. ఇవన్నీ దిండ్లే. ఇదంతా బండ ఉంది అడుగుకు. అయితే అడుగుకు మట్టి నూకి ఇక మట్టి విధంగా వరిచినాం ఇవి. ఎందుకంటే ఇవి కడీలు ఎట్లుంటాయంటే గాజుల్లాగానే ఉంటాయి. కొంచెం బండ మీద పడితే అడ్డం ఇరుగుతాయి. ఇంకా ఆడాడ బండ తేలే ఉంది. ఇక పారతో లేవల్ చేసుకుంటా చిన్నగా సుధరాయించుకొని కొట్టుకోవాలి కడీలు. ఇప్పుడు సాయంత్రం అవుతుంది. పొద్దున మొదలు పెట్టినాం, ఇప్పుడు సాయంత్రం దాకా అయింది. ఇంకా ఇవన్నీ అవే దిండ్లు. ఇవి కడీల దిండ్లు. ఇది కడీల దిండి. ఇవేమో graniteకి వస్తాయి ఇవి. ఇది కడీల దిండి. ఇది కూడా ఇది కడీలే. ఇది కడీలకు వస్తుంది కానీ కొంచెం చిన్నగా ఉంది, చూడాలి మరి ఏమొస్తుందో. ఇది granite దిండి. ఇది granite దిండి. ఇంకా అయిపోయింది, మొత్తం గుంజేది అయిపోయింది. ఇక మిషన్ ఆయన కూడా ఆపరేటర్ ఇంటికి పోయిండు. ఇక నేను ఇందాక చూపించిన దిండు అక్కడ లాస్ట్కు చివరికి తీసుకుపోయిండు మిషన్ ఆయన. ఇది మొత్తం బండే. ఇప్పుడు నేను నడుస్తున్నది కూడా బండే, కాకపోతే మట్టి పోసినాం ఇక్కడ. ఇప్పుడు ఆ మిషన్ ఉన్నది మొత్తం బండ మీదనే ఉంది. అక్కడ లాస్ట్కు చివరిగా ఎర్రగా కనిపిస్తుంది చూడుర్రి, అది మేము ఇంతవరకు కొట్టిన కోరి. ఇదేమో కొత్తది. ఇవన్నీ దిండ్లే, ఇవన్నీ వాడిచినాం. ఇది కడిల దిండే. ఇంకో ఇక్కడ ఉన్నది, ఈ ప్లేస్లో ఉన్నది గుండంతా. ఇదంతా అడుగు. ఈడ మొత్తం తెగలు చేసి ఇక్కడ నుంచి ఇక అక్కడ గుంజుకపోయినాం దిండ్లని మిషన్తోని. ఇంకో ఇది కడీలు వెళ్తాయి. ఈ కటింగ్ ఏమో granite వెళ్తుంది. ఇది అడుగు భాగం, ఇది కోసు కోసుంది. ఇలా granite వెళ్తాటుంది, ఇక కడీలు ఏం వెళ్తట్లేవు. ఇది కొంత వెళ్తాయి, కొంత granite, కొంత కడీలు. ఇంకో ఇక్కడ కనిపించే ప్లేస్లోనే ఉన్నది గుండు. ఈ ఏళ్ళు ఇట్లా కనపడుతున్నాయి చూడు, ఇవి కరెక్ట్గా ఇక ఇట్లా అచ్చు కనపడుతుంది. ఈ అచ్చులనే ఉన్నది గుండు. ఈ గుండు ఇక్కడి నుంచి తెంపి ఇంక అక్కడ గుంజుకపోయినాం.
ఇగో ఇక్కడ ఉన్నది అన్న గుండ అయితే. ఇక్కడ నుంచి తెగలు తెగలు చేసి ఇగో అదంతా సాఫ్ చేసుకుంటా అక్కడ మొత్తం పండబెట్టినాం దిండ్లని. ఇంక ఈరోజు బాగానే వెళ్ళినాయి. ఇంకా జర పెద్దగా ఏమంత పట్టు గిట్ట లేకున్నది, పట్టు ఉంటే నిన్న తీసినాము. ఈరోజు మొత్తం అయిపోయింది. ఈ ఉన్న కాడికి గుంజేసినాం మొత్తం. ఇదే అన్న ఈరోజు మా పని. ఇంక అయిపోయింది మొత్తం. ఉన్న కాడికి గుండె అయితే గుంజేసినాం. ఇంకా జర నా వీడియోకి ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా.